ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల ఫలితాలు రావడానికి మరికొంత సమయం ఉంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుంది. విజేత ఎవరో ఆ రోజు మధ్యాహ్నానికే ఫలితాలు వెలువడతాయి. అయితే ప్రస్తుతం అంతర్గతంగా అందుతున్న సమాచారం, వివిధ సర్వేలో అనఫీషియల్గా చెబుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో Pawan Kalyan మెరుగైన ఫలితాలు సాధిస్తాడని ఒక సమాచారం ఉంది. గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేయనప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి కేవలం ఒక సీటుకే పరిమితమైన janasena ఇప్పుడు ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని ఎన్నికల బరిలోకి దిగింది. ఈ ఇప్పటి వరకు అన్ని అంశాలు కలిసి వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఫలితాలు అంటే Chandrababu నాయుడుకు అనుకూలంగా ఆయన ముఖ్యమంత్రి అయినా లేదా మళ్ళీ జగన్మోహన్కే అక్కడి ఓటర్లు పట్టం కట్టినా సరే Pawan Kalyan మాత్రం ఒక కింగ్ మేకర్గా లేదా ఒక కీలక వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనదైన ఒరవడి సృష్టిస్తాడనేది ఒక సమాచారం. Chandrababu గనక ఫలితాలు అనుకూలంగా వచ్చి Chandrababu ముఖ్యమంత్రి అయితే Pawan Kalyan కు గౌరవమైన పదవి ఒకటి దక్కుతుందని కూడా ప్రచారం జరుగుతుంది. గౌరవప్రదమైన పదవి ఏంటంటే ఉప ముఖ్యమంత్రి పదవి ఆయన తీసుకునే అవకాశం ఉంది. లేదా పార్టీ janasena పార్టీ పెట్టిన ఉద్దేశం ప్రకారం ప్రశ్నించేటందుకే తను పార్టీ పెట్టినట్టుగా గతంలో చెప్పాడు కాబట్టి తన సభ్యులు అంటే janasena తరఫున చేసిన గెలిచే శాసనసభ్యులు మాత్రం మంత్రి పదవులు తీసుకొని తను తటస్థంగా ఉండవచ్చు. ఇక జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే సారీ జగన్మోహన్ పార్టీకి అనుకూలంగా ఫలితాలు వచ్చి అధికారం ఏర్పాటు చేయడానికి కొన్ని సీట్లు తగ్గిన పక్షంలో ఆ కొన్ని సీట్లు గెలుపొందిన Pawan Kalyan తీసుకునే నిర్ణయం కీలకమవుతుంది. లేదా జగన్మోహన్కు ఎక్కువ సీట్లు వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో Pawan Kalyan తనదైన బాణి వినిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మనం అనుకూలంగా మాట్లాడుకుంటే Pawan Kalyan ముఖ్యమంత్రి అయిన పక్షంలో సినిమా రంగం విషయానికి వస్తే ఆయన పూర్తి చేయాల్సిన కొన్ని సినిమాలు, వాటి పరిస్థితి ఏంటి, వాటి భవిష్యత్తు ఏంటి? ఎందుకంటే Pawan Kalyan లాంటి స్టార్ సినిమా మీద వందల కోట్ల పెట్టుబడి ఉంటుంది. ఆ పెట్టుబడి ఇప్పటికే నిలిచిపోయింది. harahara veeramallu కావచ్చు, ustaad భగత్ సింగ్ కావచ్చు, లేదా og కావచ్చు, ఈ సినిమాలు పూర్తి కావాల్సి ఉంది. Pawan Kalyan ఈ పూర్తి చేయడానికి ఆయన సహకారం ఖచ్చితంగా కావాలి. ఉప ముఖ్యమంత్రిగా ఆయన Pawan Kalyan పదవీ బాధ్యతలు చేపడితే అధికారంలో ఉండి సినిమాలు పూర్తి చేయడానికి కొంత ఇబ్బందులు ఎదురవుతాయి.
కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని నటించాల్సి ఉంటుంది. గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ అనుమతితోనే ఆయన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాను సినిమాలో నటించారు, పూర్తి చేశారు. అంతకుముందు తమిళనాడు ముఖ్య ముఖ్యమంత్రిగా ఎంపికైన mgr అప్పటికే తను పూర్తి చేయాల్సిన సినిమాల్ని ముఖ్యమంత్రి కావడంతో పూర్తి చేయలేకపోయారు. ఆ సినిమాలు అలాగే నిలిచిపోయాయి. ఇక rebalstar కృష్ణరాజు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యాక ఒక సినిమాలో నటించారు. దీనికి కూడా ఆయన కేంద్ర ప్రభుత్వ అనుమతి తీసుకున్నారు. కాబట్టి పదవీ బాధ్యతలు తీసుకుంటే సినిమాలు పూర్తి చేయడానికి ఎలాంటి ఆటంకాలు ఉండకపోవచ్చు. ఎందుకంటే కేంద్రంలో ప్రస్తుతం ఉన్న సర్వే ప్రకారం బీజేపీ అనుకూల పవనాలు ఉన్నాయి కాబట్టి బీజేపీ Pawan Kalyan ఇద్దరు కూటమిలో భాగస్వాములు కాబట్టి Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అయితే ఆ సినిమాలు పూర్తి చేయడానికి ఇబ్బంది ఉండకపోవచ్చు. అయితే కొత్త సినిమాల కమిట్మెంట్ మాత్రం ఆయన చేయకపోవచ్చు అనేది ఒక సమాచారం. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawan Kalyan ఒక కీలక వ్యక్తి కాబోతున్న కాబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది.